ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సత్యసాయి జిల్లా అధ్యక్షుడిని. పవన్ కుమార్ రెడ్డి పైన నిన్న జరిగినటువంటి విషయంలో parigi మండలానికి రావడం జరిగింది. పవన్ కుమార్ రెడ్డికి న్యాయం జరగాలని చెప్పి మేము ఎస్ఐ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ కలిసాం. వెంకటేష్ అనే వ్యక్తి వల్గర్ లాంగ్వేజ్తో చాలా దూషించాడు. ఇలాంటి పద్ధతి మంచిది కాదని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగస్తులతోనే మన ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగస్తులతో ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పి చెప్పారు. అలాంటి వ్యక్తి చెప్పినప్పుడు కూడా కింద కార్యకర్తలు ఇలా మాట్లాడడం పద్ధతి కాదు. రేపొద్దున ఉద్యోగస్తుల పైన ఏమి జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన మేము ముందుండి పోరాడతామని చెప్పి మా పత్రికా మూలకంగా చెప్తున్నాము. అలాగే మా కేఆర్ సూర్యనారాయణ సార్ స్టేట్ అధ్యక్షుల వారు ఇట్లా విషయంలో ఎలాంటి ఉపేక్షించేది లేదు. ఎంతటి విషయం వచ్చినా కూడా, మా ఉద్యోగస్తులు ఎంత కష్టం వచ్చినా కూడా ముందుండి పోరాడే వ్యక్తి. అలాంటి వ్యక్తి నీడలో నడిచే వాళ్ళం మేము. మాకు అలాంటి వ్యక్తి సాయంతో ఉంది. రేపొద్దున ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పోరాడతాం. ఈ సమస్య పైన మన ఎస్ఐ గారిని కూడా కలిసాము, ఎంఆర్ఓ మేడంని కూడా కలిసాము. సమస్యలు ఈ రాకూడదని చెప్పి మేడం గారు కూడా చెప్పారు. రేపు పొద్దున ఏం జరిగినా కూడా ఉద్యోగస్తులకి ముందుండి వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా మేము పోరాడతామని చెప్పి మేము పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాం.